తెనాలి చరిత్రలో ఎప్పుడూ జరగని అరాచకాలు జరిగాయా లేదా అని అడుగుతున్నా. సెంటు పట్టా కోసం సేకరించిన భూముల్లో ఎంత దోచేశారు తమ్ముళ్ళు? 80 కోట్లు దోచిన దొంగ ఇక్కడుండే ఎమ్మెల్యే, అవునా కాదా? మున్సిపల్ ఎన్నికల్లో నేను చూశాను, ఒక వార్డు మెంబర్ ఉంటే అక్కడ ఎన్నికలు జరుగుతూ ఉంటే మన వాళ్ళే ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు, ఆయన పేరు నేను మర్చిపోయాను అప్పట్లో. వాళ్ళ ఇంట్లో సీసీటీవీ కెమెరా పెట్టుకున్నారు కాబట్టి ఈ దొంగలు ఎంత నేరస్తులంటే ఉగ్రవాదుల కంటే ఎక్కువ నేరుగా ఇంట్లోకి పోయి నేరుగా ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంటే దాని పక్కన లిక్కర్ పెట్టి ఆ మద్యం పెట్టిన తర్వాత పోలీసులు పిలిపించి ఎంక్వైరీ చేయమంటే ఆ ఆడబిడ్డ ఆయన వైఫ్ ఉంటే వాళ్ళు అంటున్న ఆడపిల్లలు ఉన్నారు ఆ రోజు, ఎందుకు వచ్చారు మీరు, మా ఇంట్లో సీసీటీవీ కెమెరాలు ఉన్నాయి, అలాంటి జరగవంటే కాదని నేరుగా తెలిసినట్టు నేరుగా ఓవర్ హెడ్ ట్యాంక్ పోయి ఇక్కడ మద్యం ఉందని చెప్పిన పోలీసుల్ని ఏమన్నా నాకు అర్థం కాలే. ఎంత వెర్రి వాళ్ళంటే ఈ పోలీసులు తలలో మైండ్ కూడా లేకుండా పనిచేసే పరిస్థితికి వచ్చారు. నేను ఎప్పుడూ ఇలాంటి వీళ్ళని ఎంకరేజ్ చేయలే, సమర్థులు వీళ్ళు. అలాంటి చేతగానే పనిచేస్తే అప్పుడు ఆ టీవీ తీసుకొచ్చి పెడితే సీసీటీవీ కెమెరా మొత్తం నోరు మూసుకునే పరిస్థితి తీసుకొచ్చారు. నేను ఇలాంటిది ఒకటిగా తమ్ముళ్ళు, ఎంత దుర్మార్గం అంటే మాట్లాడితే మీ ఇంట్లో గంజాయి పెట్టి నిన్ను అరెస్ట్ చేస్తాం, సరెండర్ కావాలి. మీ ఇంట్లో మద్యం పెట్టి నిన్ను అరెస్ట్ చేస్తాం, బొక్కలు వేస్తాం. మీ ఇంట్లో డ్రగ్స్ పెట్టి నిన్ను అరెస్ట్ చేస్తాం అంటే ఎప్పుడన్నా చూసారా ఇవన్నీ మీరు? అలాంటి చేసిన దుర్మార్గుడు ఇక్కడుండే ఎమ్మెల్యే కబద్దార్, జాగ్రత్తగా ఉండు. వెంచర్లు వేయాలన్నా అపార్ట్మెంట్లు కట్టాలన్నా ఇక్కడుండే పేరు చెప్పను కానీ కప్పం కట్టాలి. కట్టాలనా లేదా? రిజిస్ట్రేషన్ ట్యాక్స్, హౌస్ ట్యాక్స్ అన్నిటికీ కొత్తగా శివకుమార్ ట్యాక్స్, కొత్త ట్యాక్స్ ఇంట్రడ్యూస్ చేశాడు. రేపు మళ్ళాగాని ఓట్లేస్తే చట్టం చేస్తాడు శివకుమార్ ట్యాక్స్ అని. సిద్ధమా తమ్ముళ్ళు మీరు? ఆర్యవైశ్య సామాజిక వర్గానికి చెందిన యుగంధర్ అనే కౌన్సిలర్ పైన దాడి చేస్తాడు. కబద్దార్, జాగ్రత్తగా ఉండు, తాట తీస్తాం, ఒళ్ళు దగ్గర పెట్టుకో. నేను మీ తండ్రి కూడా నా దగ్గరనే పనిచేశాడు, నాకు తెలుసు అన్ని. తమాషా అనుకోవద్దు, అనవసరంగా రెచ్చిపోవద్దని కూడా వార్నింగ్ ఇస్తున్నా.